అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ మాసం ఇరవై మూడవ తేదీ శనివారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించెదరు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, ఎటువంటి సమస్యలు ఉన్నా పరిష్కరించెదరు. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడిన. కుంభరాశి వారు అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేస్తారు. మేలు చేకూరుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. వ్యాపారంలో జాగ్రత్త అవసరం. కీలక విషయాలలో మొహమాటాన్ని తెరచేయనీయవద్దు. ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. ప్రారంభించినటువంటి పనుల్లో ఇబ్బందులు తొలగున. అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు. క్రమంగా సమస్యలు తగ్గుముఖం పడును. తొందరపాటు నిర్ణయాలను తీసుకోవద్దు. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. అనుకూల కాలం అనే చెప్పవచ్చు. ఉద్యోగంలో అభివృద్ధిని సాధిస్తారు. ఒక వార్త ఆనందాన్ని ఏర్పరుస్తుంది. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. గొప్ప భవిష్యత్తు కోసం ఇది మంచి ఆలోచనలను చేస్తారు. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కుటుంబ సభ్యులకు శుభకాలం అనే చెప్పవచ్చు. మళ్ళీ ఇంతటి శుభకాలం రావటానికి సమయం పడుతుందని గుర్తించాలి. అనవసరమైనటువంటి విషయాల గురించి ఎక్కువ సమయాన్ని వెచ్చించవద్దు. శుభ ఫలితాలు ఏర్పడిన సౌభాగ్య సిద్ధి కలదు. ముఖ్యమైనటువంటి సమస్యలను పరిష్కరిస్తారు. సమయానికి సహాయం చేసేవారు ఏర్పడిన నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ప్రారంభించబోయే పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది. అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరిగిన వ్యాపారంలో శుభ ఫలితాలు వెలువడిన శుభవార్తలను వింటారు. ముఖ్యమైనటువంటి కొనుగోలులు చేస్తారు. ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. మిత్రబలం పెరుగుతుంది. మానసిక శక్తి ఏర్పడుతుంది. పెద్దల నుంచి పూర్తి సహకారం లభిస్తుంది. కుటుంబ జీవితం అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు వెలువడిన వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాలలో విజయసిద్ధి ఏర్పడుతుంది. మనోబలం తగ్గకుండా చూసుకుంటారు. కొత్త బాధ్యతలు పెరిగిన వాటిని సమర్థవంతంగా నిర్వహిస్తారు. లక్ష్యం నెరవేరుతుంది. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. కుటుంబ అభివృద్ధి కోసం శుభవార్తలను వింటారు. భూగృహ యోగాలు ఏర్పడిన తోటివారి సహకారం లభిస్తుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ప్రయాణాలు అనుకూలిస్తాయి. స్పష్టమైనటువంటి ఆలోచనలతో శుభ ఫలితాలను సాధిస్తారు. ప్రారంభించినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఒక వార్త సంతోషాన్ని ఏర్పరుస్తుంది.
ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో తోటివారి సహకారం లభిస్తుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. పట్టుదలతో పనిచేస్తారు. ఏకాగ్రతతో పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆచార సంప్రదాయాలకు పెద్దపీట వేస్తారు. మీ యొక్క ప్రతిభకు గౌరవ సన్మానాలు పెరిగిన మనోబలం కలదు. ఆదాయానికి తగ్గట్టుగా వ్యవహరిస్తారు. దైవబలం రక్షిస్తుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. కుటుంబ సహకారం లభిస్తుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ధైర్యంగా వ్యవహరిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆనందంగా ముందుకు సాగుతారు. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో పెద్దల సహకారం లభిస్తుంది. ఆర్థికంగా మేలు చేకూరుతుంది. ప్రశాంతత ఏర్పడుతుంది. కాలాన్ని మంచి కార్యక్రమాల కోసం వినియోగిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. అదేవిధంగా ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన స్వస్థాన ప్రాప్తి కలదు. మీ యొక్క నిజాయితీ మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది. ఉద్యోగ వ్యాపారంలో మరింత తగినంత మానవ ప్రయత్నం చేస్తారు. క్రమంగా పనులు పూర్తి చేస్తారు. మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకట్టుతారు. సొంతింటి నిర్మాణ పనులు ముందడుగు పడుతుంది. శత్రువులకు దూరంగా ఉంటారు. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. సమాజంలో మంచి పేరును ఏర్పరచుకుంటారు. చేపట్టినటువంటి పనులు చకచకా పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక విషయాలపై శ్రద్ధ పెరుగుతుంది. దూరపు బంధువుల నుంచి విలువైనటువంటి సమాచారం లభిస్తుంది. ఆప్తులతో శుభ కార్యక్రమాల విషయంపై చర్చిస్తారు. ఉద్యోగ విషయంలో మీ యొక్క పనికి గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు ఏర్పడడం, సమాజంలో నూతన పరిచయాలు ఏర్పడడం, ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. ఇంటా బయట మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. ఊహించిన విధంగా ఏర్పడినటువంటి సమస్యలను పరిష్కరిస్తారు. పాత రుణాలను తీర్చగలుగుతారు. నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగమున అధికారుల ఆదరణ ఏర్పడుతుంది. వ్యాపార వ్యవహారాలలో అంచనాలు నిజమవును. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన, సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన, నూతన వాహన యోగం ఏర్పడిన, ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. ప్రయాణాలలో నూతన పరిచయాలు ఏర్పడిన, అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క ఆలోచనలను ఆచరణలో పెట్టి సత్ఫలితాలను సాధిస్తారు. ప్రముఖుల సలహాలు మేలు చేస్తాయి. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన, గృహమున బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం ఏర్పడుతుంది. అదేవిధంగా శుభ కార్యక్రమాల కొరకు హాజరవుతారు. ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతిని సాధిస్తారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. కుంభరాశి వారికి హనుమాన్ చాలీసా పఠించడం వలన శుభ ఫలితాలు కలుగును. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాను.